Praise Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానము కీర్తనలు నూట ఎనిమిది పదమూడవ వచనము. దేవుని వలన మేము శూరకార్యములు జరిగించెదము, మా శత్రువులను అణుగుద్రొక్కువాడు ఆయనే. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుని వలననే మనము గొప్ప కార్యాలు చేసేవారుగా ఉంటాము. చాలామంది అనుకుంటాము మన సొంత జ్ఞానం వలన, మన బలం వలన ఇదంతా కూడా నా వలనే జరిగింది అని మనము అనుకుంటూ ఉంటాము. కానీ మనం ఏదైనా గొప్ప కార్యం చేసాము అంటే దానిలో దేవుని యొక్క సహాయము తప్పకుండా ఉంటుంది. దేవుణ్ణి మనము కోరినప్పుడు మనకి చేతకాని మరి మనం చేయలేని గొప్ప కార్యాలు కూడా దేవుడు మన ద్వారా జరిగిస్తాడు. అలాగే మరి మనని అవమానపరచాలని, మన ఎలాగైనా ద్వేషించాలని, దూషణ పాలు చేయాలని నానా రకాలుగా మరి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి వారిని, అటువంటి శత్రువులని దేవుడు మరి అణగద్రొక్కుతాను, అది నా పని అని చెప్పి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరులరా, మరి మన యొక్క జీవితాల్లో ఒకవేళ ఎవరైనా మనపై ఇలాగా ప్రవర్తిస్తూ ఉన్నారేమో, మనకి వేదనకి గురి చేస్తున్నారేమో, మనకి శోధన పాలు చేస్తున్నారేమో, మనమంటే పడనట్లుగా మరి ప్రవర్తిస్తూ ఉన్నారేమో, ఇటువంటి వారు మరి లోకంలో ఎక్కడైనా కానీ ఉంటూ ఉంటారు. అయితే ఇటువంటి వారిని మనం వెళ్ళి వాళ్ళని డైరెక్ట్గా వాళ్ళకి కీడు జరగాలని కోరుకోవటం కాదు, కానీ దేవుడి చేతులకి వాళ్ళని అప్పగించినప్పుడు దేవుడే మా యొక్క శత్రువులను అణగద్రొక్కువాడుగా ఉన్నాడని రాయబడి ఉంది. కాబట్టి దేవుని వలన మనము గొప్ప కార్యాలు చేసేవారిగా, దేవుని యొక్క నామాన్ని బట్టి మన శత్రువుల్ని మనము దేవుని చేతులకి అప్పగించేవారిగా మనము ఉంటాము. కాబట్టి మన యొక్క జీవితాల్లో ఒకవేళ ఇటువంటి బలహీన క్షణాలు ఉన్నాయేమో, మరి మనం ఏమి చేయలేము, మరి నా యొక్క పరిస్థితి ఇంతే, నేను శ్రమల పాలయ్యాను, నేను శోధింపబడుతున్నానని బాధపడుతున్నావేమో, నీ పట్ల గొప్ప కార్యాలు, శూరమైన కార్యాలు దేవుడు జరిగించేవాడిగా ఉన్నాడు. అలాగే మనకి విరోధంగా రూపింపబడుతున్న ఏ శత్రువునైనా దేవుడు మాత్రమే సంహరించి మరి మనకి అటువంటి శత్రు బాధ నుంచి తొలగించి మనకి మంచి జీవితాన్ని ఇవ్వనైనా గొప్ప దేవుడు. మరి ఇటువంటి దేవుణ్ణి కలిగి మనందరం కూడా ఆ యొక్క దేవుని బట్టి అతిశయించేవారుగా, దేవుని బట్టి శౌర్యత్వాన్ని కలిగి జీవించేవారుగా ఉందామా? ఈ వాక్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నీ పాదాలకు స్తోత్రం తండ్రి. నిజమే తండ్రి, మా పట్ల గొప్ప కార్యాలు చేయవాడు నువ్వే నాయన. మా శత్రువుల్ని తండ్రి నాయన మా నుంచి దూరపరచువాడు కూడా నువ్వే తండ్రి. మా కలుగుతున్న ప్రతి ఆటంకాన్ని దూరపరచండి ప్రభా. మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి నీ బిడ్డలుగా తండ్రి ఈ లోకంలో తండ్రి నాయన మేము గొప్పగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభా. మేము చేసే పనుల్లోనూ నాయన మా యొక్క ప్రతి కార్యంలోనూ మీరే మాకు తోడుగా ఉండి ప్రతి విషయాల్లో కూడా గొప్ప కార్యాలను మా పట్ల జరిగించమని యేసునామమున అడిగి వేడుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.